హాయ్ అండి, సంపూర్ణ వ్లాగ్స్కి స్వాగతం. పండగకు పిండి వంటలు చేశాను కదండి, కజ్జికాయలు చేశాను. ఆ కజ్జికాయల్లో లోపల పెట్టేటువంటి పౌడర్ కొంచెం మిగిలింది. దాన్ని ఇప్పుడు ఏం చేస్తానో చూపిస్తాను. కొంచెం గోధుమ పిండి కలుపుకున్నాను. అది ఇది కలిపేసి కొంచెము చపాతీలాగా చేస్తాను. ఇదిగోండి, అంతా ఇలా కలిపేశాను. ఇప్పుడు పిండిలో ఇట్లా అద్దుకొని చపాతీలాగా చేస్తాను చూడండి. ఇలా మొత్తం చపాతీలాగా నొక్కేసాను. ఇదిగోండి, స్టవ్ వెలిగించి పెనం పెట్టానండి. పెనం మీద ఇలా వేసి బాగా కాల్చుకోవాలి. కాలిపోయింది. రెండో సైడ్ తిప్పి కొంచెం ఇలా బాగా నెయ్యి రాసుకోవాలి. మళ్ళీ సెకండ్ వైపు కూడా తిప్పి కాస్త నెయ్యి రాయాలి. ఇదిగోండి, టూ సైడ్స్ బాగా కాలిపోయింది. ఇప్పుడు ఇంకా తింటమేనండి ప్లేట్లో పెట్టుకొని. ఈ రెసిపీ కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.